Hi, hello, welcome back. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొన్ని గ్లాస్ జార్స్ అయితే కొత్తగా తీసుకున్నాను అనేసి. సో వాటిని క్లీన్ చేసి ఎలా రీస్టోర్ చేశాను, దాంతోపాటు ఇంకొంచెం క్లీనింగ్ అయితే ఉందన్నమాట ఇంట్లో. ఇంకా దాన్నంతా కూడా ఎలా కంప్లీట్ చేశాను అయితే ఒక వీడియో అయితే పెట్టాను. ఇది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడి. అంతకుముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇక్కడైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా పెద్ద పెద్దవి అయితే ఒక 4 అయితే తీసుకున్నాను. ఇవి 1.25 ml అని వేశారు. ఇందులో 159 రూపీస్ అంటే పడింది, అంటే 160 రూపీస్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్న జార్స్ అన్ని కూడా నేను డీమార్ట్లోనే తీసుకున్నాను. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉన్నాయండి, చాలా థిక్నెస్గా ఉన్నాయి. అంటే కొద్దిగా హైట్ నుంచి పడితే మాత్రం ఏవదు, కానీ ఒక లిమిట్ హైట్ నుంచి అయితే పడిపోతే పగిలిపోతాయి ఎలాంటి గ్లాస్ అయినా కదా. సో అలా బాగా అయితే మెయింటైన్ చేయొచ్చు. పైన లిడ్ అయితే కనుక సిల్వర్ కలర్ కనిపిస్తుంది కదా, సో అదైతే స్టీల్లో వచ్చింది, మధ్యలో అయితే కనుక గ్లాస్ అనమాట. ఇందులో అయితే పప్పులు ఉంటాయి కదా, అలాంటివి స్టోర్ చేసుకోవడానికి అయితే బాగుంటాయి. సో ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంక మిగతావన్నీ కూడా చూపిస్తాను. ఇవైతే దానికంటే కూడా కొంచెం చిన్నది. ఇంకా దీని కెపాసిటీ ఇంకా కాస్ట్ అయితే నేను పైన మెన్షన్ చేసి ఉంటాను చూడండి. సో ఇవైతే 139 పడింది అనమాట నాకు. లోపల ఉన్న పేపర్స్ అన్ని క్లీన్ చేసి సో అలాగే స్టోర్ చేద్దామని చూసాను, కానీ లోపల బాటిల్ ఓపెన్ చేసిన వెంటనే ఒక రకంగా స్మెల్ అయితే వచ్చిందనమాట. ఈ బాటిల్స్ అన్ని కూడా కొంచెం ప్రెషర్ ఇస్తారు కదా షేప్స్ రావడానికి, సో దాంట్లో ఉన్న చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అంతా కూడా అలాగే ఉండిపోతాయి అనమాట. ఇంకా అందుకే స్మెల్ అయితే కొంచెం ప్లాస్టిక్ స్మెల్లా వచ్చింది నాకు. సో అది ఎందుకైతే అర్థం అవ్వలేదు. సో అందుకే ఒకసారి వాష్ చేసి సో తర్వాత అయితే స్టోర్ చేసుకుంటామని ఇలా స్టోర్ చేస్తున్నాను. అదే నార్మల్గా ప్లాస్టిక్ బాక్స్ తెచ్చినా కూడా అంతే, ఒకసారి వాష్ చేసి తర్వాత అయితే కనుక మనం స్టోర్ చేసుకోవడం బెటరే. ఎందుకంటే వాళ్ళు ఆ షేప్స్ అవి తేవడానికి వేడిలో కొంచెం ప్రెషర్ అనేది ఇస్తారనమాట. అప్పుడు చిన్న చిన్న పార్టికల్స్ అనేవి అలాగే ఉండిపోతాయి. అందులో ప్లాస్టిక్ యూజ్ చేయడం అంత మంచిది కాదని అందరికీ తెలిసిందే కదా. సో ఏదైనా సరే కొత్తది తెచ్చినప్పుడు ఒకసారి ఇలా వాష్ చేసి తర్వాత యూజ్ చేసుకోవడం అయితే బెటర్. ఒకేసారి కూడా అన్నీ కూడా మార్చేయాలంటే కూడా కొంచెం కష్టమే అండి. నేను కూడా అంతా అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా అయితే తీసుకొని అయితే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా ఫుల్గా అయితే తేలేదు, కొద్దిగానే తెచ్చాను అనమాట. సో చూపిస్తాను మీకు ఎంతవరకు అయితే నేను ప్లాస్టిక్ని రీప్లేస్ అయితే చేసగలను అనేసి. అండ్ ఇవంతా కూడా బాగా ఎండలో అయితే ఎండబెట్టాను. ఆ కబోర్డ్స్లో ఉన్నవంతా కూడా బయటికి తీసి అయితే క్లీన్ చేసి అలాగే రీస్టోర్ చేద్దామని. సో ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి అన్ని మాత్రమే అక్కడైతే రీస్టోర్ చేస్తున్నాను. సో ఈ కబోర్డ్స్ క్లీన్ చేయడం కొంచెం కష్టమే అనమాట. సో అవి రిమూవ్ చేయడానికి కూడా అవ్వదు, రిమూవ్ చేయొచ్చా లేదా తెలియదు కానీ బట్ నా వల్ల అయితే అవ్వదనమాట. సో ఇంకా అందుకే అక్కడైతే కనుక ఇంకా పరకలో ఇదైతే కనుక కొంచెం పొడవుగా చేసుకోవచ్చు. ఇంకా దాంట్లోనే అలా అట్లయితే క్లీన్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా కింద అయితే పేపర్ వేసి పెట్టేదాన్ని. సో పేపర్ వేయడం వల్ల ఏంటంటే వాటర్ అంతా పడుతుంది కదా ఒక్కొక్కసారి. సో అది ఏంటంటే కింద ఫ్లోర్కి అయితే స్టిక్ అయిపోయి ఒక రకమైన స్మెల్ వచ్చినట్టు ఉండిందనమాట. ఇంకా అందుకే ప్రస్తుతానికి అక్కడ పేపర్ అయితే ఏం తేలేదు, వేరే కవర్ ఏదైనా ప్లాస్టిక్ కవర్ చూడాలి దానిలోకి. సో ఇక్కడ చిన్న బాటిల్స్ ఇవి. సో ఈ సిల్వర్ కలర్ లిడ్ అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా dmart లో తీసుకున్నవే నేను. 4 పీసెస్ అయితే 99 రూపీస్ అయితే పడ్డాయి నాకు. అండ్ ఇవి కూడా 29 రూపీస్ అనుకుంటా ఒకటి. చాలా బాగుండింది ఇవైతే. సో ఇంకొక రెండు అయితే తీసుకోవాలనిపించింది, బట్ నాకైతే ప్రాపర్గా ఐడియా లేకుండా ఆ రోజైతే 5 తీసుకున్నాను అనుకుంటాను. లిడ్ అయితే రెండు కలర్లో ఉండింది, పింక్ ఇంకా బ్లూ అయితే కనుక. నేనైతే ఆల్టర్నేటివ్లో బ్లూ ఒక 3, పింక్ అయితే ఒక 2 అయితే తీసుకున్నా. కొద్ది కొద్దిగా పడ్లు ఉంటాయి కదా, పసుపు కానీ సోడా కానీ ఇలా గరం మసాలా, చికెన్ మసాలా, మటన్ మసాలా లాంటివి కొద్ది కొద్దిగా ఉండేటప్పుడు స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి ఇవైతే. సో అటుపక్కన సిల్వర్ లిడ్ ఉన్నాయి కదా, వాటికంటే కూడా ఇవికైతే కొంచెం సైజ్ పెద్దగా ఉన్నాయి. సో వాటి కెపాసిటీ ఎంత కూడా మెన్షన్ చేస్తాను. సో అదైతే చూడండి, నాకైతే ప్రాపర్గా గుర్తులేదు అందుకోసమే. ఇవైతే వాటికన్నా ఇంకొంచెం చిన్నవన్నమాట, 79 రూపీస్ అనుకుంటాను ఇవైతే కన్నా. సో ఇవి సాసులు కానీ జీలకర్ర కానీ అలాంటివి పెట్టడానికి బాగుంటాయి. సో ఇవైతే ఒక 5 తీసుకున్నాను నేను. ఇంతకుముందు అయితే ఇందులో నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా గ్లాస్ జార్స్, సో అవైతే పెట్టాను ఇక్కడంతా కూడా మొత్తము. కాకపోతే మా బాబు ఉంటాడు కదా, అటువైపు ఇటువైపు ఎక్కువ ఆడిస్తూ ఉండేవాడు అనమాట. ఇంకా దాంతో నేనైతే దీన్ని అవి పైన పెట్టేసి ఇవి ఆడించినా కూడా పక్కకైతే కదలవు, అందుకే ఇవైతే ఇక్కడ పెట్టాను. ఇంకా ఈ పెద్దవైతే నేను 4 తీసుకున్నాను అనుకుంటాను. సో కందిపప్పు, ఉలవలు, దాంతోపాటు ఇంకొకటి అయితే అనపబెళ్ళు, తర్వాత పెసలు అయితే వేసి పెట్టాను. మా ఇంట్లో ఈ కబోర్డ్స్ ఉన్నాయి కదా, సో ఇవి చాలా వరకు వేస్ట్ అనమాట. ఒక 4 అయితే ఉన్నాయి. సో మధ్యలో చూస్తున్నారు కదా, అవి ప్లేట్స్ పెట్టుకోవడానికి యాక్చువల్గా. సో నార్మల్గా మా ఇంట్లో ఏంటంటే స్టీల్ ప్లేట్లు వాడతామన్నమాట. ఈ కట్లరీ లాంటివి పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఇవి సెట్ రావడంతో ఒక 4 వరకు అయితే కనుక ఇందులో నేను ఏం స్టోర్ చేసుకోవడానికి అయితే అస్సలు వీలవ్వదు, అలా ఉన్నాయి. సో ఇంకా చేంజ్ చేపిద్దాం అనుకున్నాం, కానీ ఒక వర్కర్ అయితే వచ్చి సో ఉన్నన్ని రోజులు అయితే ఇవి వాడుకోండి, తర్వాత కావాలంటే చేంజ్ చేయవచ్చు, ఎందుకంటే అంతా కూడా మంచి క్వాలిటీవే అనమాట ఇవైతే వేపించింది. సో ఇంకా వేస్ట్ అవ్వద్దు అనేసి ఉన్నన్ని రోజులు ఇవైతే వాడేద్దామని అలాగే పెట్టేశాము. అండ్ ఇవి కూడా ఒక 700 ml వరకు అయితే పడతాయి. కారం పొడి, ధనియా పౌడరు, సాంబార్ పౌడర్ లాంటివి అయితే వేసి పెట్టుకున్నాను ఇందులో.
ఎవరైనా కానీ కొత్తగా ఇల్లు కట్టినా లేదా ఇలా కబోర్డ్లు చేపించుకోవాలనుకున్నా కూడా సో ఆడవాళ్ళే చూసి అయితే చేపించుకోండి. ఒక్కసారి చేపించుకున్నామంటే మళ్ళీ మళ్ళీ మార్చలేము. సో ఇలా ఒక్కసారి మిస్టేక్ అయిందంటే కూడాను సో మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయడం చాలా కష్టం అనమాట. అందుకే చెప్తున్నాను. ఇంకా తర్వాత ఇందాక డబ్బాలో చూసారు కదా బేషన్లో, సో అవి ప్రస్తుతానికి అయితే నేను రీప్లేస్ అయితే చేశాను అనమాట. ఇంకా అదంతా కూడా క్లీనింగ్ అయిన తర్వాత పైన మా బెడ్రూమ్లో అయితే క్లీన్ చేద్దామనేసి వచ్చాను. సో అంతకు ముందు రోజే అక్కడైతే బోర్ వేశారనమాట. ఇక మొత్తం డస్ట్ అంతా కూడా అక్కడైతే అంటుకుపోయింది. ఇంకా లక్కీగా ఏంటంటే ఒక 2 రోజుల ముందే వేశారంటే పండుగకి, సో క్లీన్ చేయడానికి కొంచెం ఈజీగానే ఉంది అని చెప్పొచ్చు. ఇంకా పైన ఫ్యాన్స్ అంతా కూడా క్లీన్ చేశారు. సో ఆ డస్ట్ అయితే కనిపిస్తుంది కదా, అంతా కూడా ఫ్యాన్ పైన ఉండింది. సో రీసెంట్గానే ఇదంతా కూడా క్లీన్ చేసాము. సో మళ్ళీ ఇంకా బోర్వెల్ వేయడంతో బ్యాక్ సైడ్ అయితే చాలా వరకు అయితే కవర్ చేసాము, బట్ స్టిల్ అయితే డస్ట్ వచ్చిందనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ పరక ఏంటంటే చీపురు అంటారు కొంతమంది, మేమైతే పరక అంటాము. దీన్ని అయితే మనము కొంచెం పొడుగా కూడా ఇలా ఈడ్చుకోవచ్చు అనమాట. ఈ పైన పైన ఉంటాయి కదా, సో కొంచెం అందకుండా ఉండేవి, సో అలాంటివి క్లీన్ చేయడానికి అయితే బాగుంటాయి. ఇది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను నేను. సో ఆ పరక అయితే నాకు 299 సంథింగ్ అయితే పడింది అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా గుర్తయితే లేదు. బట్ బాగా లైఫ్ అయితే వస్తుందన్నమాట. కింద ఊడ్చడానికి కూడా కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత తర్వాత ప్లాస్టిక్ కదా అంత క్లీన్గా అయితే డస్ట్ రాదు, కానీ ఇలా పైన క్లీన్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఇంకా ఈ స్టిక్ అయితే కన్నా కొంచెం హైట్స్లో ఉండడానికి క్లీన్ చేసుకోవడానికి తెప్పించుకున్నాను. బట్ ఆ పరక అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. బయట పోర్టికోలో అయితే క్లీన్ చేద్దామని వెళ్ళాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఏదో ఫ్లగ్ పాయింట్ అయితే వేసి దాని కవర్ అయితే చేశారు. దాని లోపల కర్నీగలు అంటారు కదా, సో వాటిని ఏమంటారు నాకైతే తెలియదు, మేమైతే కర్నీగలు అంటాము. సో అన్నీ కూడా మొత్తం గూడు కట్టుకొని ఉన్నాయి అక్కడ. సో నేనైతే మర్చిపోయి అక్కడ జస్ట్ ఆ పరకను అలా టచ్ చేస్తాను లేదా మొత్తం అన్నీ కూడా బయటికి వచ్చేసాయి. సో ఈ కొరకాయ అంటే చాలా పెయిన్గా ఉంటుంది. సో అందుకే అక్కడైతే ఏం క్లీన్ చేయలేదు, బయటికి వచ్చేసాను. ఇంకా లోపల చూస్తున్నారు కదా, సో ఫుల్ ల్యాప్టాప్ పైన కబోర్డ్స్ పైన అంతా కూడా డస్ట్ అయితే అల్లుకుపోయింది. మొత్తం క్లీన్ చేయడానికి అయితే నాకు ఈవినింగ్ పట్టిందనమాట. సో అందులో ఫుల్ కోల్డ్ అయితే వచ్చేసింది నాకు ఇది క్లీన్ చేయడానికి, అంత హెవీగా ఉంది డస్ట్ అయితే. మెయిన్గా ఈ పిల్లలవి సో చూస్తున్నారు కదా, ఇక్కడ మెడిసిన్స్ కానీ పెన్సిల్స్ కానీ కలర్ పెన్సిల్స్ కానీ అక్కడివి ఇక్కడ ఇక్కడ అక్కడ అన్నీ ఉన్నాయి. మెయిన్గా కిచెన్ ఐటమ్స్ కూడా ఇక్కడికి వచ్చేసాయి. క్లిప్స్ చూస్తున్నారు కదా, ఇవంతా కూడా కిచెన్లో ఉండినవి. సో ఇక్కడికి ఎలా వచ్చాయని కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు. సో మొత్తం కూడా అక్కడైతే క్లీన్ చేసి పెడుతున్నాను. సో ఇంకా డస్ట్బిన్ అయితే పక్కన పెట్టుకుంటాను అనమాట. మెయిన్గా ఇలాంటి దగ్గర క్లీన్ చేసేటప్పుడు విజిటింగ్ కార్డ్స్ అని, ఎక్స్పైర్ అయిన టాబ్లెట్స్, సిరప్స్ అన్నీ ఉంటాయి కదా, సో అలాగే అవన్నీ డస్ట్బిన్కి వేసేయచ్చు అనేసి.
బయట హాల్లో కంటే కూడాను నాకు ఇక్కడ రూమ్లో క్లీన్ చేయడమే చాలా టైం అయితే పడుతుంది. సో ఇంకా ఇప్పుడైతే బుజ్జి రాయడానికి కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. స్కూల్లో హోంవర్క్స్ అది ఇది ఇస్తూ ఉంటారు కదా, సో ఇంకా అందుకు పెన్సిల్స్ అవి ఇవన్నీ కూడా అటు ఇటు వేసేస్తున్నాడు. అండ్ ఇదైతే మా హస్బెండ్ది బట్టు పెట్టుకోవడానికి గంధపు చెక్క అనమాట. కింద రాయి కూడా ఇచ్చారు దానికి. సో తను పెట్టుకుంటే పోనీ, కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా ఎగిరిచ్చేసారు. కొద్దిగా వాటర్ వేసి దానిపైన రబ్ చేస్తారు కదా ఇది రావడానికి, గంధం రావడానికి. సో మొత్తం కూడా అక్కడంతా ఎగిరిపోయింది. సో తను ఎక్కడ పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి అక్కడే చేస్తూ ఉంటారు. సో ఇంకా అందుకు నేను ఏం చేయలేక వదిలేశాను. ఇక ఆ పెయింట్ కూడా అది వాటర్ పెయింట్ అనమాట. సో కొంచెం తేమ బట్టలో తగిలినా కూడా ఆ పెయింట్ అనేది కొంచెం షేడ్ అయిపోతుంది అనమాట, కలర్ అనేది. సో అందుకే ఇంకా నేను ఏం చేయకుండా అలాగే వదిలేసాను అక్కడ. ఇంకా డస్టింగ్తో పాటు ఈ డోర్స్ పైన, కిటికీల పైన అంతా కూడా మొత్తం అలాగే క్లీన్ వచ్చేసాను. సో ఇంకా పైన అంతా కూడా ఫుల్ అయితే క్లీన్ చేసేసాను ఆ రోజు. ఇంకా కింద అయితే బాకీ ఉంది. సో అత్త అయితే అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా చేసుకుంటున్నారు, నేను కూడా పైన అయితే చేసుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు ఇంకొకసారి మాఫింగ్ అయితే చేసి బెడ్షీట్ కూడా చేంజ్ చేసేసాను. ఇంకా ఈ థ్రెడ్మిల్ అయితే ఇంతకుముందు హాల్లో ఉండిందనమాట పైన, ఇప్పుడు దీన్ని అయితే రూమ్కి షిఫ్ట్ చేసేసాను. సో ప్రస్తుతానికి ఈ రూమ్ అయితే స్టోర్ రూమ్గా యూస్ చేసుకుంటున్నాము. సో చూడాలి, బుజ్జి పెద్ద కొంచెం పెద్దవాడైనాక ఇదైతే వాడికి ఇస్తాం కదా. సో అప్పటి వరకు అయితే ఇది స్టోర్ రూమే అనమాట. ఇంకా అక్కడ ఆ రూమ్లో అయితే కనుక ఆ బాత్రూమ్ ఉంది కదా, అది ఫుల్ అయితే కవర్ అయిపోయింది ఇప్పటికే. అవి ఇవి వేస్టేజ్ అన్నీ కూడా వేసి పెట్టేసాం అందులో. ఇంకా ఈ తెల్లగడ్డలు అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కొడైకెనాల్ అయితే తెప్పించారు మా హస్బెండ్ అయితే. సో చాలా మోసపోయారు ఈసారి అయితే. లాస్ట్ ఇయర్ తెప్పించారు కానీ పర్లేదు, ఈసారి అయితే పచ్చిగడ్డలు ఉంటాయి కదా, అవి ఇచ్చి పంపించేశారు వాళ్ళు. మామూలుగా ఏంటంటే వెయిట్ వేసేటప్పుడు ఎండిన వాటికంటే కూడా పచ్చినవి చాలా తక్కువగా తూగుతాయి. అక్కడి నుంచి 5 కేజీలు తెప్పించారు. ఇక్కడికి వచ్చి తూకం వేసే లోపల అవి 3.5 4 అయితే ఉండిండాయి అంతే. ఇంకా ఇవైతే లోపల చాలా చచ్చిపోయాయి గడ్డలు. ఈ పెద్దవైతే పర్లేదు, కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ లోపల ఒక్క దాంట్లోపల ఒక తెల్లగడ్డ మాత్రమే ఉంటుంది పెద్దది. కానీ లోపలైతే గడ్డలు చాలా వరకు చనిపోయి ఉన్నాయి. ఇవి కిలో అయితే గన 600 అనమాట, 600 రూపీస్ ఇప్పి తెప్పించారు. నాకైతే కడప మండింది ఇప్పటికే తెలుసుకుంటే గన, చాలా ఎక్కువ అనిపించింది రేట్ అయితే. సో రేట్ ఇచ్చినట్టు క్వాలిటీ ఏమైనా ఉందంటే అస్సలు లేదనమాట. అది కూడా ఏదో ఆర్గానిక్ అంటే ఇవైతే గన. సో అందుకు అక్కడి నుంచి తెప్పించారు. సో నేనైతే చెప్పేసాను నెక్స్ట్ టైం నుంచి అక్కడ నుంచి ఏం తెప్పించిన అవసరం లేదనేసి. సో ఇక్కడే మనకు కావాల్సిన దాంట్లో దొరుకుతాయి కదా, సో అక్కడ నుంచి ఇంత చీటింగ్ చేసి తప్పించుకోవడం ఎందుకు అనేసి నాకైతే కోపం వచ్చింది స్టార్టింగ్లో అయితే. తర్వాత ఇంకా తెప్పించుకున్నాం కదా, ఏం చేయడం లేక ఇలా అయితే ఎండబెట్టాము. సో అట్లీస్ట్ అలా అయినా ఉంటాయనేసి. సో అక్కడ కనిపిస్తుంది కదా విండో, సో ఆ విండో ద్వారా కొంచెం లైటింగ్ అనేది వస్తుందేమో అనేసి అక్కడైతే పెట్టేసాం మేము.
ఇక్కడ షోకేస్ అయితే ఉంది కదా, సో ఇదే ప్లేస్లోనే ఇంతకుముందు అయితే కన్నా ఆ థ్రెడ్మిల్ అయితే ఉండింది. సో ప్రస్తుతానికి చాలా తక్కువగా వాడుతున్నాం అనమాట. ఇంకా నేనైతే చేయట్లేదు అసలు. సో బుజ్జిని స్కూల్కి తీసుకువెళ్ళడం తీసుకురావడమే పెద్ద వాకింగ్ అయిపోయింది నాకు. ఇంకా మా హస్బెండ్ ఏమో పొద్దున్నే జిమ్కి వెళ్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి అయితే దాన్ని వాడట్లేదు అక్కడ. బట్ చెప్తూనే ఉన్నారనమాట మా హస్బెండ్, అప్పుడప్పుడైనా కొద్ది కొద్దిగా అయితే ట్రై చెయ్యి, అది పాడైపోతుంది అనేసి. బట్ ఎవరో దాన్ని అయితే చేయట్లేదు. సో చూడాలి. ఇంకా రీసెంట్గానే కొద్దిగా రిపేర్ కూడా వచ్చిందనమాట అది ఫ్లగ్ పాయింట్ దగ్గర. సో దాన్ని అయితే రిపేర్ కూడా చేయించారు. సో చూడాలి చేస్తానా లేదో అనేసి అందులో. ఇంకా పైనంతా క్లీనింగ్ అయిన తర్వాత కిందకైతే వెళ్ళాను. సో ఇంకా అక్కడైతే కానీ ఈ పోపుల డబ్బా ఉంటుంది కదా, సో దీన్ని అయితే క్లీన్ చేసి పెట్టారనమాట అత్తయ్య అయితే. ఇంకా దానికి కావాల్సినవన్నీ కూడా అక్కడైతే ఫిల్ చేద్దామని బయట తీసి పెట్టాను. సో దీన్ని అయితే నేను అమెజాన్లో తెప్పించుకున్నాను, కానీ లోపల బౌల్స్ అన్ని చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికి అదైతే వాడుకుంటున్నాను. సో తర్వాత ఇంకొకటి అయితే తీసుకుంటామని. సో దీనిలో అయితే కనుక కొన్ని మసాలా ఉంటాయి కదా, ఈ చెక్క లవంగము లాంటివి. సో అవైతే చాలా తక్కువగా ఎప్పుడో కానీ వాడతాం కదా, సో అప్పుడు అందులో వేసుకొని తర్వాత ఇంకొంచెం ఆ గిన్నె లోపల పెద్ద పెద్దగా ఉండే వాటిలో పోపులు అయితే వేసి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. సో చూద్దాం, ప్రస్తుతానికైతే దీనిలో ఒక 3-3 స్పూన్ల వరకు అయితే పడతాయి అన్నీ కూడాను. సో ఇక్కడ మీరే చూస్తున్నారు కదా. ఇది అన్నమాట ఈరోజు వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకైతే నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you on next video. Bye. Thank you for watching. Thank you for your time.